హలో అండి అందరికీ. ఇది మార్చి నెలలో పున్నమి 2 రోజులు ఉందనంగా ఇలా 3 డేస్ చేస్తారు. మేమైతే దీన్ని పున్నమి బ్యాల్లు పోయడం అంటాం. ఇలా నడి రోడ్లో ఇలా పేడతో అలికి సూర్యచంద్రుల్ని పాము మింగుతున్నట్టుగా వేసి మధ్యలో ఇలా ఒక చక్రం వేస్తారు. ఆ చక్రం అలా వేసి అందులో అవన్నీ చిన్న చిన్నగా, మేము పిల్లి గోర్లు అంటాము, అలా అంతా వేస్తారు. ఇలా అటువైపు ఇటువైపు ఇలా చిన్న పిల్లలవి కుడి కాలు కుడి చేయి అచ్చులు వేస్తాము. వేసి మధ్యలో గౌరీదేవిని పెట్టి ఇలా అంతా పసుపు కుంకుమ అన్నీ వేస్తారు. ఇలా పసుపు కుంకుమ అంతా వేసి అందులో గౌరీదేవిని పెట్టి పూజ చేస్తారు. ఇలా 3 డేస్ చేస్తారండి. ఇది నైట్ టైంలో చేస్తారు, 8 గంటల ఆ టైంలో. ఇలా చుట్టూరు అన్ని పూలు పెట్టి ఆడవాళ్ళందరూ చుట్టూరు కూర్చొని గౌరీదేవి పాటలు పాడి ఇలా అన్నీ చేస్తారు. ఇలా ఒకటి పసుపుతో చేసి, రెండు ఆవు పేడతో ఇలా గౌరీదేవిని చేసి పెడతారు. వీటన్నిటికీ అందంగా అలంకరిస్తారు. మొత్తం పూలు చుట్టూరు పెట్టి పూల మధ్యలో ఇలా గౌరీదేవిని పెడతారు. చూపిస్తున్నాం కదా, ఇలా చేస్తారండి. ప్రతి ఇయర్ మార్చి నెలలో వచ్చే పున్నంకి చేస్తాము. ఇలా మీ విలేజెస్లో ఎప్పుడైనా చేశారా? ఫస్ట్ టైం చూస్తుంటే కామెంట్ చేయండి. ఇలా పూలనైతే ఇలా రౌండ్గా పెడతారు. గౌరీదేవులకి ఖచ్చితంగా పసుపు కుంకుమ పెట్టి ఇలా చుట్టేస్తారు పూలు. ప్రతి ఇయర్ చేస్తారండి మా విలేజ్లో అయితే. ఇలా గరక మూడు గరకలు తీసుకొని గరక పాసలు ఇలా పెడతారు పైన. అలా వేసి మట్టి దీపంలోనే కొత్త దీపాంతలు తెచ్చి దీపం పెడతారు.
ఇలా గౌరీదేవికి గాజులు, పసుపు, కుంకుమ, ఏవైనా మనం నగలు మనం వాడేవే పెడతారండి అక్కడ. కాళ్ళ పట్టీలు, ఏవైనా దండలు, అలా గౌరీదేవికి మనం ఏమేమైతే ఒంటి మీద వేసుకుంటామో అవన్నీ నగలు అలాంటివన్నీ పెడతారు. ఇలా ఖచ్చితంగా కొత్త దీపమే పెడతారండి. ప్రతిరోజు కొత్త దీపం అందులోనే పెడతారు. ఇలా అంతా పూజ చేసిన తర్వాత అద్దం అయితే కంపల్సరీగా ఇలా పెడతారు. అద్దంలో ఆమె కనపడేటట్టు అద్దాన్ని ఎదురుగ్గా పెట్టి ఆ గౌరీదేవిని అటువైపు ఇటువైపు వెనుక వైపు చాటలను అయితే అమరుస్తారు. గౌరీదేవి ఈ చాటలు ఖచ్చితంగా పెట్టాలి గౌరీదేవికి. మా విలేజ్లో అయితే ఇలా చేస్తాము. మీరు ఎలా చేస్తారో తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్పండి. ఇలా చేసి లాస్ట్లో పాటలన్నీ పాడి బావిలో వేస్తారు.